Deputy C M Pawan Kalyan గారు ఉన్నారు కదా, pawan kalyan గారి గురించి అసలు ఏం చెప్తావు? పొలిటికల్లో ఉన్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ రూలింగ్ ఎలా అనిపిస్తుంది?
రూలింగ్ అంటే ఆయన చాలా బాగా మనుషులకి ఏం కావాలో అది చూసి వాళ్ళకి అది సాటిస్ఫై చేస్తారు.
pawan kalyan గారిలో నీకు నచ్చే విషయాలు ఏంటి?
ఆయన హార్ట్ గుడ్ హార్ట్.
అవునా?
ఆయన ఆయనకున్నా లేకపోయినా వేరే వాళ్ళకి పెట్టాలి అని అనుకుంటారు.
రీసెంట్గా పొలిటికల్లో చూసాం కదా, pawan kalyan వాళ్ళ బాబుకి ఇన్సిడెంట్ జరిగినా కూడా ఒక కంట్రీలో ఆయన వెళ్ళకుండా ఇక్కడే ఆగి ప్రజలతో మీటింగ్ అయిన తర్వాత గవర్నమెంట్ కింద వర్క్ చేసిన తర్వాత ఆయన వెళ్ళడం జరిగింది. ఆ టాపిక్ తెలిసినా కూడా ఎలా అనిపిస్తుంది మీకు దీని మీద నీ ఒపీనియన్?
ఆయన ఇలాగా పీపుల్ అందరికీ మంచి ఆహ్, మంచి పనులు చేయబట్టి వాళ్ళ బాబుకి ఏమవ్వకుండా సేఫ్‌గా ఉన్నారు.
వాల్యూస్. అవునా? సో ఈ ఇటుపక్క నుంచి సేఫ్ జోన్లో ఆయన అందరినీ చూసుకుంటున్నాడు కాబట్టి అటుపక్క నార్మల్ సొల్యూషన్ వచ్చిందంటారు.
ఫ వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచిగా ఆ దేవుడే చూసుకుంటున్నాడు.
ఓకే, పొలిటికల్లో వన్ ఆఫ్ the best లీడర్గా కనబడుతున్నారా మీకు?
ఆ! యెస్. కన్ఫర్మ్‌గా.
అంటే బేసిక్గా pawan kalyan గారు పొలిటికల్ పరంగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారా, మీరు మూవీస్ పరంగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారా?
ఎలా అయినా రెండిట్లుగా ఇష్టమే.
ఓకే, మరి కమింగ్ టు మూవీస్ పరంగా చూస్తే హరిహర వీరమల్లు మూవీ, ఓజీ లాంటి మూవీస్ ఎప్పుడు వస్తాయి అనుకుంటున్నారు? అసలు రావంటున్నారు కదా చాలామంది.
వస్తాయి. రాకుండా వాళ్ళు అసల టీజర్ అనేది రిలీజ్ చేయరు కదా!
ఏమో జస్ట్ ఫ్యాన్స్ ఆనందం కోసం రిలీజ్ చేశారేమో.
అస
షెడ్యూల్ కూడా పర్ఫెక్ట్ షెడ్యూల్ పట్ల pawan kalyan కూడా ఎస్కేప్ అయిపోతున్నాడు కదా మూవీస్ అంటుంటే.
అలా మోసం చే అలా మోసం చేసేవాడు కాదు pawan kalyan.
అవునా? మరి ఏ మీటింగ్లో పెట్టినా కూడా క్యాజువల్గానే ఆయన మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు ఏం మాట్లాడబాకండి ఓజీ గురించి, ఇది సందర్భం కాదు, ఇది ప్రజలతో మాట్లాడే ఉద్దేశంలో వచ్చాను నేను అంటున్నారు కదా.
అవును. అది నిజంగా అది కాదు. జస్ట్ తను కన్ఫర్మ్‌గా 'ఓజీ' కోసం అనొస్తే తను అప్పుడు ఆ టాపిక్ తీస్తారు. కానీ తను పొలిటికల్‌గా మాట్లాడడానికొచ్చినప్పుడు మూవీస్ కోసం మాట్లాడాడు గదా!
ఓకే, హరిహర వీరమల్లు మూవీ ఓజీ మూవీతో లాస్ట్ అంటున్నారు, ఇంకా ఇంకా మూవీస్ రావంటున్నారు pawan kalyan.
అంటే పొలిటిక్ పాలిటిక్స్‌లో ఇంకా సక్సెస్ అయితే మేబీ రాకపోవచ్చు మూవీస్.
సో ఒకదాని మీద కాన్సన్ట్రేషన్ అయ్యి ఉంటే బాగుండిద్దని మీ ఒపీనియన్?
ఆ! యెస్ అంతే.
pawan kalyan గారు తీసిన మూవీస్లో one of the favourite movie
'Kushi'.
ఆయన Khushi. Okay, thank you. పేరు Bro, power star Pawan Kalyan గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
Sameer. ఆయన సినిమాలోనే హీరో కాదు, పొలిటికల్లో కూడా హీరో.
ఒక హాట్ టాపిక్ జరిగింది, pawan kalyan గారు వాళ్ళ అబ్బాయి ఇన్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ జరిగింది, చిన్న పిల్లోడు బాబు ఇష్యూ జరిగింది. అయినా కూడా ఆ సమయంలో ఒక మీటింగ్లో ఉన్నారు pawan kalyan గారు. దాని గురించి చెప్పినా కూడా ఆయన ప్రజల గురించి ఈవెంట్ కంప్లీట్ అయిన తర్వాత, ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత గవర్నమెంట్కి నేను కింద చేస్తున్నానని చెప్పి వర్క్ చేసుకుని ఆయన వెళ్ళడం జరిగింది. ఎలా అనిపించింది ఆయన ప్రజలకు ఇచ్చిన టైంకి ఎలా అనిపించింది? అంత ఇష్యూ జరిగినా ఎవరైనా వెళ్ళిపోతారు కన్న తండ్రి, ఈయన ఎందుకు అలా ఆగి వెళ్ళడం జరిగింది? దీని మీద నీ అభిప్రాయం?
ప్రజలకి ఆలోచన లీడర్, మంచి లీడరు.
సో పొలిటికల్ పరంగా చూసారు కదా, మూవీస్ పరంగా ఎక్కువ ఇష్టం, పొలిటికల్ పరంగా ఎక్కువ ఇష్టం pawan kalyan గారు మీకు?
రెండు ఆయన హీరోనే అన్న. అసలు
రెండు ఆయన హీరో. మరి పొలిటికల్లో చూసాం కదా, ఫ్యూచర్లో ఎలా చూడాలనుకుంటున్నారు pawan kalyan?
ఆయన ఎప్పుడూ అలానే ఉండాలన్న, నవ్వుతూ ఉండాలి, హై రేంజ్లో ఉండాలి అసలుకి.
హైరే. మరి ఇటుపక్క మూవీస్ పరంగా హరిహర వీరమల్లు మూవీ, ఓజీ లాంటి మూవీస్ వస్తున్నాయి. ఈ మూవీస్ వస్తాయి రావా? అంటే బిజీగా ఉన్నారు కదా, ఈ మూవీస్ వస్తాయి రావని చెప్పి ఆలోచనలో అంటున్నారు అందరూ.
కొంచెం టైం పట్టినా వస్తాడన్న, వచ్చి బాక్స్ ఆఫీస్లో ఇరగదీస్తాడు.
అవునా? ఏమో రావంటున్నారు కదా కొంతమంది, అది కూడా ఏ దాని
టైం పట్టిద్ది టైం పట్టిద్ది అన్న, వస్తాడు కానీ పక్కా వస్తాడు.
కొంతమంది చెప్తున్నారు కదా అసలు ఏమి ఉండదు, హైప్ ఏమి ఉండదు, మూవీస్ క్రేజ్ తగ్గిపోద్ది అనేది అంటున్నారు.
మూవీస్ క్రేజ్ ఏం తగ్గదన్న అసలుకి.
ఉమ్.
ఫ్యాన్స్ పరంగా అయినా సరే వెళ్ళిపోతాడు అసలు, బాక్స్ ఆఫీస్లో దద్దరిల్లిపోతాయి.
pawan kalyan చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా, pawan kalyan తక్కువ చేసి మాట్లాడుతున్నారు కదా, pawan kalyan ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిడుతున్నారు కదా చాలా మంది.
ట్రాలర్స్ ఏముందన్న, ఎవడైనా ఆడు అయిపోయి పెరగడానికి కోసం ఏదైనా మాట్లాడతాడు.
ఉమ్.
రియల్ హీరో అన్న ఆయన.
అవునా? పవన్ కళ్యాణ్లో నీకు నచ్చే విషయాలు ఏంటి?
చాలా ఉన్నాయి అన్న ఆయన హీరో లుక్స్ పరంగా కానీ, ఆయన మా అదే జనాలకి ఇచ్చే టైమింగ్స్ పరంగా కానీ
ఒక మాటలో ఏం చెప్తావు pawan kalyan గురించి?
రియల్ హీరో అన్న.